ఎట్టి పరిస్థితుల్లో మనము వారి మీద జయాన్ని పొందలేము. Praise the Lord. నువ్వు ప్రార్థన పరుడు అయితే, అక్క చెల్లి అన్న, నువ్వు ప్రార్థనా పరు వ్యక్తివైతే, ప్రార్థనా పరురాలు అయితే నీ మీద ఎవ్వరు జయాన్ని పొందలేరు. ఆమేన్. శత్రువుని జయించేది ప్రార్థన అండి. యేసయ్య నలభై రోజులు ఉపవాసం ఉండి శత్రువుని జయించాడు. ఇక్కడ యూదా సంబంధి వ్యక్తి అయిన యెహోషాపాతు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి నాలుగు దేశాల వాడిని చిత్తు చిత్తుగా ఓడించాడు. మొర్దెకై ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు హామాను లాంటి వారిని దేవుడు మట్టి కరిపించాడండి. దేవుడు రాజుల్ని గద్దె దింపగలడు. మోకరిస్తే ఆయన సింహాసనం మీద ఎక్కినా సరే కిందకు దింపగలడు. దానియేలు కాలంలో కూడా శాసనము రాయబడింది, నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే నేను సింహపు బోన్లో వేస్తాను. మనం ఏదేదో వదులుకుంటాం, కానీ దానియేలు గారు ప్రార్థన వదులుకోలేదండి. చెప్పాలి గట్టిగా.
హల్లెలూయా.
తన ప్రాణాన్నైనా వదులుకున్నాడండి. నువ్వు దేన్నైనా వదిలేసావా? దేన్నైనా వదిలేసావా దేవుని?